ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది ఆల్మోస్ట్ 200 ఇయర్స్ బ్యాక్ French సమాధి అన్నమాట, French జాతీయులది. మీరు అక్కడ చూస్తున్నారు కదా, 1817, 1817 అని ఇక్కడ రాసుంది. అంటే almost 200 back years French tombstone ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎలా ఉందో చూడండి. ఇక ఈ పగోడాస్ ఇవన్నీ కూడా French Christians యొక్క ట్రెడిషన్ అన్నమాట. ఈ విధంగా వాళ్ళ సమాధులు ఉంటాయి. సో అప్పట్లో వీళ్ళు ఇక్కడికి వచ్చి ఫస్ట్ మన భీమిలి దగ్గర French కాలనీ ఉండేది, పాండిచ్చేరి, భీమిలి ఇవన్నీ French కాలనీస్ అన్నమాట. తర్వాత తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 4 జనరేషన్ వాళ్ళ ముని మనవలు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ ప్రతి ఇయర్ వాళ్ళు చనిపోయినప్పుడు వచ్చి అంజలి కట్టిస్తారు. వాళ్ళ ముని మనవలు అందరూ వచ్చి ఇన్ కేస్ ఆ టైంలో ఆ సమాధులు గట్రా పాడై ఈ విధంగా ఉంటే మాత్రం కొత్త దానిలాగా రీమోడలింగ్ చేస్తారనమాట. చూసారు కదా, అక్కడ రీమోడలింగ్ చేశారు. ఇప్పటికీ ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ పూర్వీకులు ఇక్కడ ఉన్నారనే ఒక్క నెపంతో ఎంత దూరం ఇన్ని వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇండియా వస్తారు French జాతీయులు. వచ్చి వాళ్ళకి వాళ్ళ వర్ధంతి రోజు నివాళులు అయితే అర్పిస్తారనమాట. చూడండి, ఇక్కడ మన దేశాన్ని ఎవరెవరు పరిపాలించారో వాళ్ళ తాలూకు ఆనవాళ్ళు ఇక్కడే వదిలి వెళ్ళారనమాట.